మీకు విషయం తెలుసా? ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్దామని అనుకుంటున్నాను. మనము ఎన్నో ఎన్నో విషయాలు చాలా జాగ్రత్తగా అన్నీ తెలుసుకొని మరీ ఏది హెల్త్కి మంచిది, ఏది ఎలా ఉంటే బాగుంటుంది అని ఆలోచించే మనము చిన్న విషయం మాత్రం మనం సరిగా తెలుసుకోకపోవడం వల్ల ఎన్నో హెల్త్ ఇష్యూస్ అనేది ప్రజెంట్ ఫేస్ చేస్తున్నాం. అదేంటంటే అల్యూమినియం యూసెస్ అనమాట. సో అల్యూమినియం అనేది అస్సలు యూజ్ చేయకూడదు. అల్యూమినియము చాలా ఇయర్స్ బ్యాక్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియన్స్ని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టినా కూడా అస్సలు వాళ్ళు ఎన్ని దెబ్బలు, ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టినా తట్టుకొని ఇండియా కోసం, ఫ్రీడమ్ కోసం ఫైట్ చేశారు. అయితే వీళ్ళు ఏం చేశారు, ఎన్ని కష్టాలు పెట్టినా వీళ్ళు ఇలాగే ఉంటున్నారు, వీళ్ళు ఎలాగైనా అన్హెల్దీ చేసేసి వాళ్ళని చంపేయాలని వాళ్ళు ఏం చేశారు, అల్యూమినియం అనేది ఫస్ట్ టైం వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. అంతవరకు మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే మట్టి కుండలలో, ఇంకా కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు స్టీల్ పాత్రలలో వంటలు మాత్రమే చేసుకునేవాళ్ళు. అప్పటి వరకు మనకు అల్యూమినియం అనేలే లేదు. సో వాళ్ళు ఏం చేశారు, ఆ అల్యూమినియం సెల్స్ అసలు బేసిక్గా ఏంటంటే సెల్స్ నుండి బయటకు రాకుండా ఉండడం కోసం ఆ అల్యూమినియం అండ్ ఐరన్ యూజ్ చేస్తారు. ఇక్కడ వీళ్ళకు వంట పాత్రలు కంప్లీట్గా అల్యూమినియం కొన్ని ఇయర్స్ నెలల తరబడి వండి వండి అవే పాత్రలలో వండడం వల్ల లోపల ఉన్న ఆర్గాన్స్కి ప్రాబ్లమ్స్ అయ్యి హెల్త్ ఇష్యూస్ అంటే లివర్ డ్యామేజ్ అవ్వడం కానీ, ఇంకా మన కిడ్నీస్ ఫెయిల్యూర్ కానీ, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చి పేషెంట్స్ ఖైదీలు చనిపోయేవాళ్ళు. సో అలా అలా లేటర్ ఆన్ మన ఇండియాలో మొత్తం అల్యూమినియం ట్రెండ్ అనేది నడిచింది. సో మనం ఏంటంటే ఇప్పుడైనా రియలైజ్ అయ్యి మనం అల్యూమినియం పాత్రలు పక్కన పెట్టేసి స్టీల్ పాత్రలలో వండుకోవాలి. దానికోసం కొందరు అంటారు స్టీల్ గిన్నెలలో అన్నం వండితే మాడిపోతుంది కదా అని. సో బయట మార్కెట్లో దొరుకుతాయి. అడుగున ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉన్న స్టీల్ పాత్రలు వస్తున్నాయి. సో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి హాస్పిటల్ ఒక్కసారి వెళ్తే మినిమం 10,000 బిల్ అయ్యే కంటే అట్లీస్ట్ ఒక 4,000, 3,000, 2,000 పెట్టుకొని స్టీల్ పాత్రలు కొనుక్కొని చక్కగా వాటిలలో భోజనాలు చేసుకొని వండుకొని తినడం చాలా హెల్త్ మంచిది. చూడండి ఇక్కడ గ్లాస్లో వాటర్ చూడండి, నేను అల్యూమినియం పాత్రలో వేడి చేసిన వాటర్, స్టీల్ పాత్రలో వేడి చేసిన వాటర్. స్టీల్ పాత్రలో వేడి చేసిన వాటరు ఇప్పుడే కాదు, ఎన్ని సంవత్సరాలు ఈ స్టీల్ పాత్ర వాడినా కూడా మనకి ఎలాంటి చేంజ్ ఉండదు. అల్యూమినియంలో ఎందుకు చేంజ్ ఉంటుందంటే మనం అందులో కర్రీస్ వండుతాము, పులుసులు వండుతాము. స్పెషల్లీ చింతపండు అనేది అల్యూమినియం తోటి పోసినప్పుడు ఆ గిన్నె అనేది పొక్కిపోయి మొత్తం అక్కడ లేయర్ లాగా ఫామ్ అయ్యి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అల్యూమినియం, సంవత్సరాలు కూడా కాదు, కొన్ని మంత్స్ రెగ్యులర్గా వాడితే అల్యూమినియం పాత్ర అనేది వేడైపోతుంది, దాని లోపల అలాగే ఉండిపోతుంది. సో మళ్ళీ మనం కొత్త క్వాంటిటీ ఏదైనా పాలు కానీ, కర్రీస్ కానీ, రైస్ కానీ ఏదైనా వండినప్పుడు దాని లోపల ఉన్న కెమికల్స్ తోటి ఫుడ్ అనేది రియాక్షన్ అయిపోయి తెలియకుండానే మనకి ఇలాంటి తప్పులు జరిగే ప్రమాదం ఉంటుంది. తప్పకుండా ఈ తప్పును మాత్రం మీరు చేంజ్ చేసుకోండి. అండ్ స్పెషల్లీ మీ హస్బెండ్స్కి కానీ మీరు కానీ అండ్ ఈవెన్ కిడ్స్కి కానీ బాక్సెస్ యూజ్ చేసేటప్పుడు ఎలాంటి ప్లాస్టిక్కి కానీ, not only plastic, కొన్ని ఏంటంటే లోపల స్టీల్ ఉండి పక్కన అంతా ప్లాస్టిక్తో కవర్ అయ్యి ఉంటాయి. అలాంటి బాక్సెస్ యూజ్ చేస్తే కూడా మనం లోపల స్టీల్ పాత్ర అంతా బాగా క్లీన్ చేస్తాం, కానీ లోపల ప్లాస్టిక్ అండ్ స్టీల్కి అతికి ఉన్న ప్లేస్ లోపల చాలా ఫంగస్ అండ్ లోపల ఇన్సైడ్ చాలా ఉంటుంది. మీరు కావాలంటే ఖరాబ్ అయిన గిన్నెలు పగలగొట్టి చూడండి ఎంత చండాలంగా ఉంటాయో. సో ప్యూర్ స్టీల్ పాత్రలలో మాత్రమే, స్టీల్ టిఫిన్ బాక్సెస్లో మాత్రమే మీరు ఫుడ్ పెట్టడానికి ప్రిఫర్ చేయండి. Thank you.